భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి వేడుకల సందర్భంగా కాశీబుగ్గ పద్మనాభపురం వద్ద సత్యసాయి స్పిరిచువల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమంలో పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష పాల్గొని ఎగ్జిబిషన్ను తిలకించారు. ట్రస్టులో చదువుతున్న విద్యార్థులను ఉద్దేశించి బాబా ఆశయాలను, ఆలోచనలు, ఆదర్శాలను మరింత ముందుకు తీసుకువెళ్లాలి అని సూచించారు. ఈ సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం అయినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ట్రస్ట్ సభ్యులు సీజేరావు, రామ్ చరణ్, లోడగల కామేశ్వరరావు, పీరికట్ల విఠల్, మల్లి పెద్దిరే నరేందర్ బాబు, సూర్యనారాయణ, సప్ప నవీన్, దడియాల నరసింహులు, కొత్త సత్యం తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయనకంటూ అభిమానులు, పూజించే వాళ్ళు, ఆయన చెప్పిన రీతిలో నడుచుకునే వాళ్ళని సృష్టించుకున్న మనందరి పూజనీయులు అయిన భగవాన్ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాల క్రమంలో మరి ఈరోజు పలాసలో ప్రజలకి నిస్వార్థంగా సేవ చేయాలని సత్యసాయి ట్రస్ట్తో పలాస ప్రజలకి, ముఖ్యంగా ఎంతోమంది భావి భారత పౌరులకి ఇటు చదువుతో పాటు సమాజం పట్ల వారి బాధ్యతను కూడా నేర్పిస్తున్న ఈ ట్రస్ట్ పెద్దలందరికీ, వారి టీంకి మా అందరి తరఫున కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు భగవాన్ సత్యసాయి బాబా గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా, ఒక వ్యక్తి ఉన్నప్పుడు కాదు లేనప్పుడు ఆయన చెప్పిన ఆదర్శాల్ని, ఆయన ఇచ్చిన బాధ్యతల్ని ఎంత బాగా ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ పాటిస్తున్నారు అన్న దాన్ని బట్టి, ఆయన ఎంత నిస్వార్థంగా ప్రజలకి సేవ చేశారు కాబట్టి ఈరోజు భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన తాలూకా ఆదర్శాల్ని నిస్వార్థంగా ఇక్కడ ఎంతమంది ముందుకు తీసుకెళ్తున్నారంటే అది భగవాన్ సత్యసాయిబాబా గారి గొప్పతనం. మరి ఈ సంవత్సరం జరుగుతున్న ఆయన శత జయంతి ఉత్సవాలకి ప్రతిష్టాత్మకంగా మన భారతదేశ ప్రధాని మరియు ఎంతోమంది ప్రముఖులు ఈరోజు మనందరం చూసిన వాళ్ళు కాదు, చూడని వాళ్ళు కూడా. ఎందుకంటే ఆయన తాలూకు ప్రభావం ప్రజల మీద ఎంత ఉందంటే ఈరోజు ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన ఉన్నారు, అన్ని మనల్ని చూస్తున్నారు, ఆయన చెప్పిన దారిలో నడవాలని చెప్పి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ చదువుకొని వెళ్ళిన పిల్లలు కూడా ఆయన ఆదర్శాలను పాటిస్తూ మళ్ళీ అదే సత్యసాయి ట్రస్ట్లోని ఈరోజు వాలంటీర్గా మిగతా వాళ్ళు కూడా అదే సేవలు అందించి, ఎందుకంటే ఈ గొలుసు, ఈ ఆదర్శ భావాలు ఒక్కతో ఆగకూడదు. ఆయన్ని చూడకపోయినా నాకు జీవితంలో లభించిన ఒక అదృష్టం మా తాతగారితో వెళ్ళి ఆయన ఉన్నప్పుడు ఆయన కలిసి ఆయన పాదాలకి వందనం చేసిన ఒక అదృష్టం కలిగింది. కానీ తరాల నుంచి తరాలకి మారిన ఈ రోజుకి ఆయన మన మధ్య ఉన్నారనే భావన కలుగుతుంది తప్పితే ఆయన లేరనే భావన ఎవరికీ కలగదు. ఆయన ఉన్నారు, మనల్ని నడిపిస్తున్నారు. ముందు తరాలకు కూడా ఆయన ఆదర్శ భావాలు తీసుకెళ్లాలని ఒక మంచి ఉద్దేశంతో ఎక్కడెక్కడ పనిచేస్తున్న సత్యసాయి ట్రస్ట్ పెద్దలందరికీ కూడా సమాజం తరపున ఒక శాసనసభ్యురాలుగా మీ అందరి తాలూకా మీరు చేస్తున్న ఈ కృషికి మీ అందరికీ వందనాలు అర్పిస్తున్నానండి. ఎందుకంటే ఎవరో చెప్తే రాదు, మనంతట మనం ఎవరో చూస్తున్నారని కాదు, సమాజం పట్ల మనకు ఒక భావన ఉంది. ముఖ్యంగా పసి హృదయాల దగ్గర నుంచి కూడా మనం చదవడమే కాదు, రేపు ఉదయం మనలాగా ఎంతో మంది కూడా మనం సహకరించాలి, ఆదర్శంగా నిల్చోవాలని ఒక భావనని చిన్నప్పటి నుంచి వాళ్ళు పెంచి పోషిస్తున్నారు. మరి ఈరోజు ఇందాక పెద్దలు చెప్పారు, నేను చేసిందేం కాదండి, నా ద్వారా సాయిబాబా గారు ఒక పని చేయించుకున్నారంటే నాకు కూడా ఇలాంటి ఒక మంచి పనిలోని ఒక భాగం కల్పించారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్క పెద్దలకి, మా పలాస నియోజకవర్గ పెద్దలకి, ముఖ్యంగా సహకరించిన ఎంఆర్ఓ గారికి, ప్రతి ఒక్కరికి కూడా సాయిబాబా గారి